వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదేళ్లు అధికారంలో విచ్చలవిడిగా వేల కోట్ల రూపాయల డబ్బుల్ని దోచేసింది. ఆ డబ్బులు తాలూకా అవినీతి తాలూకా ఆనవాళ్ళని పూర్తిగా చెడిపేశాం, ఇంకెవ్వరు ఏం చేయలేడు మమ్మల్ని అనేటువంటి ధైర్యంగా ఉన్నారు. జగన్కి దాదాపుగా ఒక సంవత్సరం ముందు జగన్కి ఒక రిపోర్టు, సర్వే రిపోర్ట్ వచ్చింది. ఆ సర్వే రిపోర్ట్లో ఏమొచ్చిందయ్యా అని అంటే jagan కాళ్ళ కింద భూమి కంపించిపోయేటటువంటి రిపోర్ట్ ఒకటి వచ్చింది. ఆ రిపోర్ట్ ఏంటి అని అంటే ఈసారి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కేల్కతం దుకాణం బంద్ అయ్యే పరిస్థితి ఏర్పడింది అనేటువంటిది సంవత్సరం కిందట, అంటే దాదాపుగా రెండు వేల ఇరవై మూడు నాటికి జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టమైనటువంటి ఒక రిపోర్ట్ రావడం జరిగింది. దాని మీద నమ్మకం లేక మిగిలినటువంటి సర్వేల ద్వారా కూడా సర్వేలు చేయించుకున్నప్పుడు ప్రతి సర్వేలో jagan పరిపాలన పైన నెగిటివ్ మార్క్ వచ్చేసింది. అంతేకాదు, jagan ఇక రాష్ట్రంలో నుంచి అసలు ప్రజలు ఆయన పరిపాలనని కోరుకోవటానికి సిద్ధంగా లేరు అనేటువంటి రిపోర్ట్ వచ్చింది. ఆ దానికి నిదర్శనంగానే మూడు రాష్ట్రాలలో పట్టభద్రుల సారీ మూడు ఉమ్మడి జిల్లాలలో పట్టభద్రు మూడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ విజయ డంకా మోగించింది. ఆ దాదాపుగా వాటి విలువ తొమ్మిది ఉమ్మడి జిల్లాలలో తమ ప్రాబల్యాన్ని చాటిన తెలుగుదేశం పార్టీ. ఇక తెలుగుదేశం పార్టీకి ఆది నుంచి పట్టున్నటువంటి కృష్ణా, గుంటూరు, ప్రకాశం సారీ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ నాలుగు జిల్లాలలో టీడీపీ విజయకేతనం ఎగరవేయటం పెద్ద కష్టం కాదు. ఎందుకంటే అది ఒక ప్రభంజనాన్ని అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. వైసీపీ jagan పతనం అక్కడి నుంచే ప్రారంభమైంది కాబట్టి ఇది జగన్కి క్లియర్గా అర్థమైంది. ఇక అక్కడి నుంచి jagan తను చేసిన అవినీతి పైన ఆ వాటి ఆనవాళ్ళు లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఎటువంటి ఆధారాలు లేకపోయినా చంద్రబాబుని అరెస్ట్ చేయడం ద్వారా రాష్ట్ర ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి మెసేజ్ ఇచ్చాడు. ఏంటయ్యా అనంటే, చంద్రబాబు నాయుడిని నేను గతంలో అరెస్ట్ చేశాను కాబట్టి దాని రాజకీయ కక్షతోటి నన్ను అరెస్ట్ చేశాడు అనేటువంటిది భవిష్యత్తులో అదొక ప్రొటెక్షన్ లేయర్ ఏర్పడుతుంది అనేటువంటి ఆలోచనతోటి జగన్కి ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా అరెస్ట్, ఒక ప్రత్యర్థి పార్టీ నాయకుడిని ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసి యాభై నాలుగు రోజులు జైల్లో ఉంచడం అంటే jagan చాలా పెద్ద సాహసం చేసిండని చెప్పాలి. కానీ ఆ సాహసం వెనక తన ఆస్తుల్ని కాపాడుకోవటం కోసం, తను చేసిన అవినీతిని మాయం చేసుకోవటం కోసం, సింపతి రాజకీయాలను తెరపైకి తేవాలనే ఉద్దేశంతో తప్పుడు కేసులతోటి ఆగ మేఘాల మీద చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశాడు. అరెస్ట్ చేసి యాభై నాలుగు రోజుల పైన జైల్లో ఉంచి తరువాత ఎటువంటి ఆధారాలు చూపించకపోకుండా ప్రతి వాయిదాన్ని డిలే అవటంతో ఆయన బెయిల్ మీద బయటకు వచ్చేటట్లు jagan చేయటంలో కీలక పాత్ర పోషించాడు. ఇక ఆ తర్వాత రాష్ట్రంలో వైసీపీ పతనం ఘోరాతి ఘోరంగా పతనం అయిపోతుంది అనేటువంటిది జగన్కి ముందే తెలుసు. అందుకే Jagan why not one seventy five, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొడతామని చెప్పేసి ఉత్తర కుమారుడి ప్రగల్భాలు పలికినప్పటికీ కూడాను ఘోరాతి ఘోరంగా ఓడిపోబోతుందని తెలిసి కూడా jagan jagan నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామన్నటువంటి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూనే అధికారులని, తనతో పాటు పనిచేసినటువంటి పై స్థాయి అధికారులందరినీ కూడా బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టాడు. నేను ఓడిపోతే నాతో పాటు మీరందరూ కూడా జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముందు ఆ అవినీతి తాలూకా ఆనవాళ్ళని చెరిపేయండి, తర్వాత ఎలా గెలవాలి అనేటువంటి దాని గురించి ఆలోచన చేయండి. పోల్ మేనేజ్మెంట్ కంటే మైండ్ సెట్ మేనేజ్మెంట్ చేయాలి అనేటువంటి సిస్టాన్ని jagan వాళ్ళ ముందుంచాడు. అయితే దానికంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కూటమితోటి అలైన్ అలయన్స్ పొత్తు ద్వారా రావటంతో jagan తను ఇక ఏమీ చేయలేను, ఇక ఓటమిని అంగీకరించాల్సిన పరిస్థితిలోకి రావటంతో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత jagan ఘోర పరాజయం చెంది కేవలం పదకొండు సీట్లకే పరిమితమై ప్రతిపక్ష హోదాని కూడా కోల్పోయాడు. అయితే ఇప్పుడు తాజాగా జగన్కి ఇప్పుడు ఒక బ్రహ్మాస్త్రం ఏంటయ్యానంటే, గతంలో చంద్రబాబు నాయుడిని నేను అరెస్ట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అనేటువంటి దాన్ని దాంట్లో యాభై నాలుగు రోజులు జైల్లో ఉంచాను కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు నా మీద రివెంజ్ తెచ్చుకోబోతున్నాడు అనేటువంటి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఆ ఆ అస్త్రాన్ని జగన్మోహన్ రెడ్డి తొందరలో బయటికి తీయబోతున్నాడు. అందులో కారణంగానే ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ దాదాపుగా భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ అయినటువంటి లిక్కర్ స్కామ్ని ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అలాగే ఏపీ ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేసినా కూడా అది ప్రజల్లోకి వెళ్ళలేనటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. దాంట్లో కొన్ని వేల మంది బాధితులు ఉన్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి తయారు చేసినటువంటి లిక్కర్ దాగి ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు కొన్ని వేల మంది ఉన్నారు. ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా ఏదైతే అక్రమ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారో దాని తాలూకా రివెంజ్ మాత్రమే ఇప్పుడు తీసుకు తీర్చుకుంటున్నారు అనేటువంటి దానిని అస్త్రాన్ని బయటికి తీస్తాడేమో jagan అనేటువంటి దాంట్లో చంద్రబాబు నాయుడు ఒకవేళ అదే కరెక్ట్ అయి సింపతి కానీ వెళ్తే జగన్కి మళ్ళీ అధికారం రాబోతుందేమో అనేటువంటి దాంట్లో తెలుగుదేశం పార్టీ ఆచి తూచి అడుగులు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిన్న లిక్కర్కి సంబంధించినటువంటి దాన్ని అన్నింటిని కూడా స్వీయ పర్యవేక్షణ చేసినటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఆంధ్రప్రదేశ్ సిఐడి సిట్టు రెండు సార్లు నోటీసులు ఇచ్చింది. ఆయన హైకోర్టుకు వెళ్ళాడు. ఆయన హైకోర్టులో ఏం వాదిస్తున్నాడో తెలుసా? నేను జగన్మోహన్ రెడ్డికి IT సలహాదారుడిగా ఉన్నాను, IT సలహాదారుడిగా ఉన్నటువంటి వ్యక్తిని ఎక్సైజ్ శాఖతో నాకేం పని, కావాలనే వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే నా మీద కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో నా మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు అని చెప్పేసి ఆయన హైకోర్టులో వాదన వినిపించాడు. అంతేకాకుండా అసలు విచారణలోనే హైకోర్టు జోక్యం చేసుకోవాలి అని చెప్పేసి ఆయన వాద్యం దాఖలు చేయడంతో పాటు ఆయన కొన్ని షరతులు పెట్టాడు. ఏంటయ్యా షరతులు అంటే, ఆయన అంట ఆయన విచారణ చేసేటప్పుడు ఆయన పక్కన ఆయన లాయర్లు పెట్టాలంట, అట్లాగే రికార్డెడ్ ఆఫ్ విచారణ కావాలంట, అంతేకాకుండా కుదిరితే వాళ్ళ ఇంటికే వచ్చి సిట్టు దర్యాప్తు బృందం దర్యాప్తు చేయాలంట. ఎంత దారుణమో చూడండి. ఆయన ఏమన్నా అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళు పైబడినటువంటి వ్యక్తి. డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారినే మీరు నంద్యాల నుంచి బై రోడ్డు విజయవాడ దాకా తీసుకుపోయిన మీరు ఏ ఈ ఈ పోటుగాన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి విచారణ చేయాలంట. సో అంటే ఎంత వితండవాదం చేస్తున్నాడంటే హైకోర్టు వాటి మీద ముట్టికాయలు వేసింది. అరే బాబు, నువ్వేమన్నా అరవై సంవత్సరాలు దాటినటువంటి వాడివా, నడవలేని పరిస్థితిలో ఉన్నావా, ఏం ప్రాబ్లం నీకు, విచారణకి వెళ్ళి ఎదుర్కోవటానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి అని చెప్పేసి అడిగింది. తర్వాత సిట్టు దర్యాప్తు రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము మాట్లాడతాము, నువ్వు సిట్టు ఇలా దర్యాప్తు చేయాలి అంటే నేరస్తుడు ఇలా కావాలని ఆరోపణలు ఎదుర్కొంటున్న వాడు ఆ వీటి మీద ఇలా కావాలి ఎలా కావాలని ఎట్లా అడుగుతావు నువ్వు? సో ఇవన్నీ ఏంటయ్యా అంటే jagan ఈ కేసును డిలే చేయటం కోసం, ఒకవేళ ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అరెస్ట్ అయితే ఆ అరెస్ట్ అయిన తర్వాత తర్వాత వచ్చేటువంటి వ్యక్తులు, ఎందుకంటే నీకు చిన్న ఉదాహరణ చెప్తా, వీడు ఆఫ్టర్ ఆల్ ఒక బచ్చాగాడి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, కానీ వీడి తర్వాత ఉన్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద చా పెద్ద తిమింగలాలు బయటకు వస్తాయి. అందుకని చెప్పేసి ఈ కసిరెడ్డి దాకానే దాన్ని విచారణని వేగవంతం చేయకుండా అడ్డుకోవాలని ప్లాన్ వేస్తూ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. రెండు పిటిషన్స్ దాఖలు చేశారు, రెండు వాద్యాన్ని దాఖలు చేశారు. ఒక వాద్యమేమో అసలు హైకోర్టు సిట్టు దర్యాప్తుని నిలువరించాలని చెప్పేసి హైకోర్టు జోక్యం చేసుకోవాలని చెప్పేసి ఒకటి, రెండోది నీకు నాకు సిట్టు దర్యాప్తుని కొంచెం వేగవంతంగా పొడిగించాలని చెప్పేసి రెండు వేయటంతో హైకోర్టు మొదటి వాద్యాన్ని కొట్టివేస్తూ రెండో వాద్యంలో కొంత వెసులుబాటు కల్పించింది. ఈ నెల ఏప్రిల్ తొమ్మిదో తారీఖు వరకు అతని సిట్ దర్యాప్తులో మీరు వీలు చూసుకొని పిలిపించుకోండి అని చెప్పడం జరిగింది. తదనుగుణంగా ఆల్రెడీ రెండు సార్లు అయిపోయిన తర్వాత నిన్న ఏప్రిల్ ఐదో తారీఖున సిట్టు దర్యాప్తుకి రావాలని కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి నోటీస్ ఇస్తే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్, ఆయన పరారీలో ఉన్నాడు. ప్రస్తుతం ఆ దర్యాప్తుకి రాడంటే ముచ్చటగా మూడు సార్లు సిట్ దర్యాప్తు నుంచి ఆయన ఎస్కేప్ అయిపోయాడు. ఆయన ఫోన్ ఎక్కడున్నా తెలియదు, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్. ఆయన ఇంతకు ముందు అసలు సిఐడి సిట్కి ఒక మెయిల్ పెట్టాడండి. ఏం పెట్టాడు తెలుసా? నేను ఎక్సైజ్ శాఖకి అసలు నాకేమైనా సంబంధం ఉందా, మీరు ఎట్లా నన్ను ఇన్వాల్వ్ చేస్తారు, మీ దగ్గర ఏమన్నా ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉంటే నాకు ఇవ్వండి. ఎవరన్నా కోర్టు ద్వారా ప్రాథమిక ఆధారాలు కోర్టుకు సమర్పించమని అడుగుతాడు, వీడు నాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాడు. సో ఇలాంటివన్నీ అంటే మీరు ఆలోచించుకోవాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని విచారణ అయిపోతే తర్వాత పెద్ద చేపలు బయటకు వస్తే పెద్ద చేపల నుంచి అసలు తిమింగలం బయటకు వస్తుంది. ఆ తిమింగలం ఎవడు ఏంటి అనేది మీరు కింద కామెంట్లో చెప్తే బాగుంటుంది. సో మొత్తం మీద భారతదేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్లో మీరు అరవింద్ కేజ్రీవాల్ కేవలం తమ రాజకీయ ప్రత్యర్థి కావడంతో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డిని లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళతో ఎలాంటి మీకు ఇబ్బంది ఉండదు కాబట్టి మీరు జోక్యం చేసుకోకుండా దాన్ని ఆల్రెడీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్ని అన్ని ఎవిడెన్స్ని వాళ్ళకి సమర్పించినప్పటికీ ఇలాంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంటే ఒక బచ్చాగాన్ని విచారణ చేయడానికి కూడా ఇన్ని రోజులు టైం తీసుకుంటే మీకు ఈ విచారణ పూర్తయ్యేసరికి ఐదేళ్ళు సర్వమంగళం పాడిద్ది. ఒకవేళ ఏదైనా ఎలక్షన్ టైం నాటికి అరెస్ట్ చేసినా jagan సింపతి రాజకీయం ఇచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నేను అరెస్ట్ చేశాను కాబట్టి చంద్రబాబు నాయుడు మళ్ళీ నన్ను తిరిగి అరెస్ట్ చేశాడు అనేటువంటి దాన్ని ప్రజల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం అసలు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయడంతో పాటు కొన్ని రూల్స్ అతిక్రమించైనా సరే వాడిని పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ ఇది. కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి, కొన్ని వేల కుటుంబాల పిల్లల బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోయి ఈరోజు అల్లాడిపోతున్నారు. అలాంటి వ్యక్తి ఈరోజు బయటకు వచ్చి అందరికీ ముద్దులు పెడుతూ ఆ నేను స్వర్ణయుగంలా చేశాను, నేను బటను నొక్కి పరిపాలన చేశానని చెప్తున్నాడు. కాబట్టి దీని మీద ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ కసిరెడ్డి లాంటి వాడిని ఇంకా డిలే చేయకుండా స్పాట్ విచారణ చేయడానికి కావాల్సినటువంటి ఆధారాలు కానీ వెతుక్కోగలిగితే, ఎందుకంటే వీడి వెనకాల ఒక ఐఏఎస్ అధికారి, గతంలో అన్ని కీలక పాత్ర పోషించినటువంటి ఒక ఐఏఎస్ అధికారి, ఒక క్రిమినల్ మైండ్ ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి ఆడిస్తున్నాడు. సో ఇప్పటికైనా ప్రభుత్వం దానికి తగ్గిన విధంగా వాడిని చెక్ పెట్టే విధంగా ముందుకు వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా ఇది ఐదేళ్లు సాగదీతలాగే, వివేకానంద హత్య కేసులాగే సాగదీసే పరిస్థితి ఏర్పడుతుంది.